Hello, hi. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో నూట డెబ్భై ఐదు సీట్లలో కేవలం ఇరవై మూడు సీట్లు మాత్రమే చేజిక్కించుకున్న తెలుగుదేశం పార్టీ ఈసారి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎలాంటి మ్యాజిక్ చూపించబోతోంది? యువగళం ద్వారా పాదయాత్ర చేసిన General Secretary of T D P Nara Lokesh is with me. Let us know about what are the revelations, what are the realizations, what is the confidence levels on my channel, Prema the Journalist. Hi Lokesh, how are you?
Good good. Thank you for having me.
Yeah, and you look very good, very nice.
Real excited.
ఆ పాదయాత్ర ఎఫెక్ట్ రకరకాలుగా మీ ఫేస్లో కనిపిస్తుంది. ఒకటి, I see lot of immense confidence. రెండోది, I feel that you learn a lot through padayatra. Lokesh అనే ఒక వ్యక్తి was confined to the four doors of his office or party or among the party cadre, ఒక్కసారి బయటకు వచ్చి ప్రజల మధ్య వెళ్తే ఎలా ఉంటుంది అన్నది తెలుసుకొని ఒక సమ్ కైండ్ ఆఫ్ ఒక రెవల్యూషన్తో, ఒక రియలైజేషన్తో బయటకు వచ్చారని అనిపిస్తుంది. What are the learnings?
ప్రధానంగా ఏంటంటే ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు నేరుగా తెలుసుకున్నాను. సో రైతులు, మహిళలు, విద్యార్థులు, నిరుద్యోగులు, ప్రభుత్వ ఉద్యోగస్తులు, పోలీస్ సోదరులు, భవన నిర్మాణ కార్మికులు, ఆటో మెకానిక్స్, అంటే ఇన్ని ఇంటరాక్షన్స్ తర్వాత ఒపీనియన్స్ ఫామ్ అవుతాయి. సో రేపు ఒక పాలసీ వచ్చిందనుకోండి, జనరల్గా మేము పాలసీ డ్రాఫ్ట్ చేసినప్పుడు పాజిటివ్ అవుట్కమ్స్ రాసుకుంటాం bill పెట్టాలంటే.
Yeah
కానీ నెగిటివ్ గురించి ఎప్పుడు ఆలోచించాం. నేను ఇప్పుడు ఏంటంటే ఒక పాలసీ తీసుకొస్తే దానివల్ల ఎవరు ఇబ్బంది పడబోతున్నారు, దానికి ఏం చేయాలి, ఆ నెగిటివ్స్ని ఎట్లా ఓవర్కమ్ అవ్వాలని దానిపైన నా మైండ్ అంతా పనిచేస్తుంది.
ఓకే.
రెండోది, ఆంధ్ర రాష్ట్రం గురించి నాకు అప్పటికే అవగాహన ఉండే, కానీ నేరుగా నేను చూశాను. ఒక ఉదాహరణ, కర్నూలు జిల్లా అంటే ఇప్పుడున్న కర్నూలు పార్లమెంట్లో ఇంత వలసలు ఉన్నాయని నేను విన్నాను, కానీ కళ్ళారా నేను మొదటిసారి చూసా. నేను నడుస్తుంటే ఒక బొలేరో తర్వాత రెండు మూడు వందల కొద్ది బండ్లు వెళ్ళినాయి నా ముందర. వాళ్ళందరూ ఎక్కడికి వెళ్తున్నారు? మన గుంటూరు జిల్లాకి వెళ్తున్నారు. కానీ అదే ఎందుకు సాగునీరు మేము ఇవ్వలేకపోయామని బాధపడ్డా. ఆలూరులో మహిళలు బిందెలు పట్టుకుని గంటల కొద్ది లైన్లో నుంచి నేను చూసా. ఆ రోజు అనిపించింది, ఎస్ తాగునీరు ఇవ్వాలి, ప్రయారిటీ నెంబర్ వన్ అవ్వాలి. అందుకే మేనిఫెస్టోలో పెట్టా. రైతులు ఎదుర్కొంటున్న ఇబ్బందులు తెలుసుకున్నా, నిరుద్యోగుల సమస్యలు తెలుసుకున్నా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదని తెలుసుకున్నా. సో అన్నిటి వల్ల కొన్ని ఒపీనియన్స్ నాకు ఫ్రేమ్ అయినాయి. సో మీరు చూస్తే మిషన్ రాయలసీమ అక్కడి నుంచే వచ్చింది, BC గలం అక్కడి నుంచి మొదలైంది.
Yeah yeah
సో ఇట్లా వేరే సబ్జెక్ట్స్ మీద నాకు ఇప్పుడు ఒక స్ట్రాంగ్ ఒపీనియన్ అనేది పాదయాత్ర తర్వాత ఏర్పడింది.
నార్మల్లీ మనం ఒక చోటికి వెళ్తే, ఒక సిచ్యువేషన్ చూస్తే అక్కడి నుంచి మనం ఎయిదర్ షాక్ అవుతాం, సర్ప్రైజ్ అవుతాం, ఒక్కోసారి What is this అంటే how can it be so bad అని అనుకుంటాం. ఎస్పెషలీ ఒక పొలిటికల్ ఎరీనాలో ఉన్న మీరు, ఇప్పుడు ఎలక్షన్స్ రాబోతున్నాయి, ఇలాంటి ఒక సిచ్యువేషన్స్ చూసినప్పుడు something must have really shaken you. So what are those one or two things that really అంటే ఒక షేక్ చేసిన అంశం, అంటే అంటే ఇలాంటి పరిస్థితి ఉందా, ఇంత దారుణంగా ఉందా, how come it went unnoticed అని మీకు అనిపించిన సందర్భం? లైక్ టూ థౌజండ్ ఫోర్టీన్లో మీరు గెలిచారు, అప్పుడు కూడా మీకు తెలియని సం విషయం ఇప్పుడు తెలిసి మీరు షాక్ అయిన విషయం ఏంటది?
ప్రివలెన్స్ ఆఫ్ డ్రగ్స్ ఆంధ్ర రాష్ట్రంలో ఆల్మోస్ట్ ప్రతి గ్రామం, ప్రతి వీధికి గంజాయి వచ్చేసింది. గంజాయి వల్ల కుటుంబాలు ఎలా నాశనం అవుతున్నాయో నాకు అర్థమైంది. డ్రగ్స్ వల్ల ఎంతమంది ఆత్మహత్య చేసుకునే చేసుకుంటున్నారో నాకు నేను తెలుసుకున్నాను. ఎఫెక్టెడ్ కుటుంబాలని నేరుగా నేను కలిసా.
ఓకే.
చంద్రగిరి నియోజకవర్గంలో తల్లి వచ్చి నన్ను కలిసింది. ఆమెకి ముగ్గురు కూతుర్లు. పెద్ద అమ్మాయిని గంజాయికి అలవాటు చేసి శారీరకంగా ఈ డ్రగ్ పెడ్లర్స్ అధికార పార్టీ వాళ్ళు వాడుకున్నారు. ఆమె వచ్చి నన్ను ఒకటే అడిగింది, నాకు రిహాబిలిటేషన్ డబ్బులు లేదు, మీరు హెల్ప్ చేయండి అని. లేదంటే నాకు పెద్ద కూతురు నేను చంపేస్తానని. ఎందుకని అడిగా. మా ఇంకా ఇద్దరు కూతుర్ని పాడు చేయకుండా ఉంటుంది కదా, కనీసం వాళ్ళన్న సరిగ్గా బతకగలుగుతారు కదా, గౌరవంగా బతకగలుగుతారు కదా.
యా,
ఒక డాక్టర్ కలిశారు. ఆయన కుటుంబంలో డాక్టర్గా చదువుతున్న వ్యక్తి ఆత్మహత్య చేసుకున్నాడు because he got addicted to drugs, withdrawal symptoms వల్ల. సో డ్రగ్స్ ప్రాబ్లం ఇంత ఈ స్థాయికి ఉందా అని వల్ల అర్బన్ అనుకుంటాం.
జనరల్గా అర్బన్ అర్బన్ ఏరియాస్లో ఎక్కువ ఉంటుంది,
మన సమాజంలో అర్బనే కాదు, జనం మనం మాట్లాడుకోం మాట్లాడుకోము ఎందుకులే అని అనుకుంటాం, Urban అనుకుంటాం, కానీ గ్రామాల్లో కూడా ఉంది ఇప్పుడు.
మాట్లాడుకోము, బట్ బట్ ప్రివలెన్స్ ఎక్కువ, you notice only. Yeah.
ప్లస్ రెండోది ఎవరు బయటకు చెప్పుకోరు, అందుకే మనకి ఇంపడదు. But our families are getting affected. మన కుటుంబంలో ఎవరో ఒకరు దానికి బానిసలుగా తయారు. సో డ్రగ్స్ ప్రాబ్లం ఇంత ఉందా, పంజాబ్లో గురించి ఇన్నాం, సినిమాలు చూసాం, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా ఇంత ప్రాబ్లం ఉందా అని నేరుగా నేను తెలుసుకున్నాను. సో అది ఫండమెంటల్గా నన్ను మూవ్ చేసింది. రెండోది, ఒకరోజు చిత్తూరులోనే పాదయాత్ర చేస్తా, లాస్ట్ విలేజ్ అయిపోయింది, అక్కడ ప్రజలతో మాట్లాడాను. లాస్ట్ వెళ్తుంటే ఒక తల్లి కూర్చుని బోండాలు వేస్తుంది. ఆ రోజు ఇంకా ఆకలి వేసింది, కూర్చున్నా. కూర్చుని తల్లితో పక్కనే స్టూల్ వేసి కూర్చోని నేను కూర్చున్నా. వేడివేడిగా బోండాలు వేస్తాను నీకు అని వేసింది. మాట్లాడుతాను ఆఫ్ the record, ఇప్పుడు కెమెరా కూడా లేదు, నో ఆడియో రికార్డ్. సో ఆమెను ఒకటి అడిగా, తల్లి మీరు ప్రభుత్వం నుంచి ఏం ఆశిస్తున్నారు నాకు కొంచెం చెప్పండి అమ్మా అని. అప్పుడు ఆమె అనింది, ముప్పై సంవత్సరాల నుంచి నేను ఇక్కడనే కూర్చుని బోండాలు వేస్తున్నా, రూపాయి రూపాయి నేను సేవ్ చేసి బిడ్డల్ని బాగా చదివించిన, ఇద్దరు కొడుకులు వాళ్ళు బాగా చదువుకున్నారు, ఉద్యోగాలు లేవు. సో నాకు మీరు ఏం చేయాల్సిన అవసరం, నేను నా బతుకు బతుకుతా, కానీ ఇద్దరు బిడ్డలకు ఉద్యోగాలు వచ్చేటట్టు చేయి, అది చేయి చాలు నాకు. అక్కడి నుంచి మొదలైంది మా ఇరవై లక్షల ఉద్యోగాలు ఛాలెంజ్, ఆ మేనిఫెస్టోకి తీసుకొచ్చా.
ఓకే.
సో ఈ రెండు ఫండమెంటలీ నన్ను మూవ్ చేసినాయి.
Lokesh, what went wrong అని మీరు అనుకుంటున్నారు? అంటే Everything cannot happen in just a period of four five years. Two thousand ఫోర్టీన్లో మీ గవర్నమెంట్ ఉన్నప్పుడు అప్పుడు ఏమి చేయలేకపోయారా ఇవన్నీ? Why it went so unnoticed? And ఇప్పుడు టూ థౌజండ్ నైన్టీన్లో జగన్ గవర్నమెంట్ వచ్చిన, వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వచ్చిన ఈ ఐదేళ్లలోనే ఇవన్నీ వచ్చాయంటారా? How is that possible? So somewhere some math is going wrong.
No, drugs hundred percent ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాతనే పెరిగింది.
పెరిగింది అంటే ఉంది ఆల్రెడీ.
నో, ఎస్, గంజాయి కల్టివేషన్ జరిగేది, జరగలేదని నేను ఎప్పుడు అనట్లే, కానీ చాలా కఠినంగా వ్యవహరించేవాళ్ళం. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు స్పెషల్ పార్టీస్ పంపించేవాళ్ళం, డ్రోన్స్ పెట్టేవాళ్ళం, ఐడెంటిఫై చేసి పంట మొత్తం ధ్వంసం చేసేవాళ్ళం.
ఓకే.
అండ్ అక్కడున్న ట్రైబల్ రైతులకి ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్ పెట్టి కాఫీ వేయండి, స్పైసెస్ వేయండి అని దారి చూపించేవాళ్ళం, డబ్బులు సంపాదించి మార్గాలు చూపించాలి.
ఓకే.
కానీ ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చితే విచ్చలవిడిగా వీళ్ళే కల్టివేట్ చేస్తున్నారు, వీళ్ళ మనుషులే డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. Their own M L C Ananthababu is involved in this. No second thoughts about it. ఉద్యోగాలు అంటారా, తెలుగుదేశం ప్రభుత్వ అధికారంలో ఉన్నప్పుడు ఆరు లక్షల మందికి ప్రైవేట్ రంగంలో ఉద్యోగాలు కల్పించాం. ముప్పై రెండు వేల ప్రభుత్వ పోస్టులు మేము భర్తీ చేశాం. కానీ నాకు అర్థమైంది అది ఇంకా అది సరిపోలేదు, ఇంకా చేయాలి.
ఓకే.
మూడోది, ప్రచార యుద్ధంలో మేము వెనుకబడ్డాం. తెలుగుదేశం పార్టీ బలహీనత ఏంటంటే మంచి పనులు చేసుకుంటూ వెళ్తాం, చేసిన మంచి పనులు మేము చెప్పుకోం, అది మాకున్న బలహీనత.
ఓకే. చెప్పుకోరు.
దానివల్ల రెండు వేల పంతొమ్మిదిలో అంత మెజారిటీతో మేము ఓడిపోవాల్సి వచ్చింది. రెండు వందల ఇరవై ఆరు రోజులు నేను పాదయాత్ర చేశాను, మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు నడిచా. ఏ ఒక్కరు వచ్చి మీరేం చేశారని అడిగే పరిస్థితులు ఎవరినొకరు నిలదీస్తే కనీసం చెప్పుకునేదా నాకు ఉంది.
ఓకే.
అరే పెన్షన్ ఇంత పెంచాం, ఇన్ని పరిశ్రమలు తీసుకొచ్చాం, మీ గ్రామంలో ఇంత ఖర్చు పెట్టాం, ఇన్ని రోడ్లు వేసామని చెప్పుకున్నాం. So barring one incident in Aluru constituency, ఎక్కడ ఒక్కరు కానీ మీరేం చేశారు మాకు అని అడిగే పరిస్థితి అడగలేదు.
yeah అని అడగలేదు. ఓకే.
సో ప్రజలు కేవలం ఒక్క అవకాశం, పాపైతే కష్టపడ్డాడు, నడిచాడు, ఇద్దాంలే ఒక అవకాశం ఇచ్చారు. Public are repenting today.
Okay.